నల్గొండ జిల్లాలో స్కూల్స్లో అధిక ఫీజులు వసూలు చేస్తూ అనుమతులు లేకుండా నడిపిస్తున్నటువంటి స్కూల్స్ని విద్యాశాఖ అధికారి పట్టించుకోవట్లేదని పేర్కొన్నారు. బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నల్లా మధు మాట్లాడుతూ నల్గొండ విద్యాశాఖ అధికారికి ప్రైవేట్ యాజమాన్యం నుండి ముడుపులు అందుతున్నాయి అన్నారు.
నల్గొండ జిల్లాలో స్కూల్స్లో అధిక ఫీజులు వసూలు చేస్తూ అనుమతులు లేకుండా నడిపిస్తున్నటువంటి స్కూల్స్ని విద్యాశాఖ అధికారి పట్టించుకోవట్లేదని పేర్కొన్నారు. బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నల్ల మధు మాట్లాడుతూ నల్గొండ విద్యాశాఖ అధికారికి ప్రైవేట్ యాజమాన్యం నుండి ముడుపులు అందుతున్నాయి కాబట్టి వారిని ప్రోత్సహిస్తున్నాడని, అలాంటి వ్యక్తిని ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు. ఇకనైనా మీ వైఖరి మార్చుకొని ఏవైతే అనుమతులు లేనటువంటి ప్రైవేట్ స్కూల్స్ కానీ కళాశాలల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. నల్గొండ జిల్లాలో కొన్ని ప్రైవేట్ సంస్థలు ఒక్క బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని రెండు మూడు బిల్డింగ్లు నడుపుతున్న వైనం కనిపిస్తుందన్నారు. ఇప్పటికైనా వెంటనే చర్యలు తీసుకోకపోతే బీసీ విద్యార్థి పక్షాన మీ కార్యాలయాన్ని రెండు వేల మందితో ముట్టడిస్తామని బీసీ విద్యార్థి పక్షాన హెచ్చరిస్తున్నామని బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు నల్లా మధు యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బొడిగ లింగస్వామి గౌడ్, బీసీ విద్యార్థి సంఘం నాయకులు మారపల్లి నాగరాజ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ యజమానులు యజమానుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. లేకపోతే రెండు వేల మందితోటి మీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని బీసీ విద్యార్థి పక్షాన హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో విచ్చలవిడిగా విద్యా వ్యాపారంగా మారుతూ ఉన్నది. బుక్స్ పేరిట, యూనిఫామ్ పేరిట లక్షల రూపాయలు దండుకుంటూ విద్యార్థి తల్లిదండ్రుల రక్తాన్ని జలగల పట్టి పీడిస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యం. నల్గొండ జిల్లాలో డిఈఓ గారు నిద్ర మాత్రం నిద్రపోతా ఉన్నారు. నల్గొండ జిల్లాలో పలు పాఠశాలలు, పలు కళాశాలలు ఇంతవరకు అనుమతులు లేవు. ఒక గ్రౌండ్ ఉండదు, ఒక ఫైర్ సేఫ్టీ ఉండదు. ఒక్క ఒక్క బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని రెండు మూడు బిల్డింగ్ నడుపుతా ఉన్నారు. విద్యార్హత ఉన్న టీచర్లు లేరు. ఇవన్నీ ఉన్నా డిఓ గారు నోరు మెదపారు. ఎందుకంటే ప్రైవేట్ యజమాని నుంచి లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నారు. అయ్యా డిఓ గారు, ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకొని అనుమతులు లేనటువంటి ప్రైవేటు అరే ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ మళ్ళీ.